ఈ సోంపు గింజల తాలూకు ప్రత్యేకతల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా లాలాజలంలో నైట్రేట్ కంటెంట్ని ఇది పెంచుతుంది. దీనివల్ల ఏమిటి ఉపయోగం అంటే హృదయ స్పందన రేటు, అలాగే రక్తపోటు ఇలాంటివన్నీ కూడా నియంత్రణలోకి వచ్చేస్తాయి. మెయిన్గా కొంతమందికి పాల్పిటేషన్ అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది సోంపు అనేది ఒక మంచి ఆహార ఔషధం కింద పనిచేస్తుంది. ఆ పాల్పిటేషన్ సమస్యను తగ్గిస్తుంది. ప్రధానంగా రక్తపోటును కూడా ఇది నియంత్రిస్తుంది. హై బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు సోంపును తీసుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. అలాగే అతి ముఖ్యమైన మరొకటి ఉంది, అజీర్ణం, మలబద్ధకం ఇలాంటి సమస్యల్ని ఇది దూరం చేస్తుంది. ఇక వాతపిత్త కఫాలనే 3 బయోరెగ్యులేటింగ్ ప్రిన్సిపల్స్ ఉంటాయి. వాటిల్లో తేడాలు జరిగినప్పుడు మనకి వ్యాధులు వస్తూ ఉంటాయి. ఇలాంటి ఈ తేడాల్ని సరిదిద్దుతుంది, ఇది సమస్థితిలోకి తెస్తుంది సోంపు అనేది. సోంపులో ఉండేటటువంటి ఖనిజాలు ఇవన్నీ కూడా హార్మోన్లను సమతుల్యం చేస్తాయి. అంటే ఫిమేల్స్కి కూడా ఇది ఎంతో మంచిది. అలాగే.